పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పండగలు, పబ్బాలు, ఏదైనా అకేషన్ లాంటిది, ఏదైనా స్పెషల్ డే ఉంటే ఇలా రెడీ అవ్వాలి, చీర కట్టుకోవాలి, ఇలా రెడీ అవ్వాలి అని ఫుల్గా ప్లానింగ్స్ మీద ప్లానింగ్స్, ఓ తెగ ఆలోచనలు ఉంటాయి ఆడోళ్ళకి. ఫ్రెండ్ పెళ్ళి వన్ వీక్ బ్యాకే కాల్ వచ్చింది, మంచిగా వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, ఫ్రెండ్స్ని కలవాలి. మన ఫ్రెండ్ పెళ్ళి మన ముందే జరుగుతుంది అని అంటే అదొక హ్యాపీనెస్. ఎందుకంటే మన పిల్లలతోటి మనం వెళ్తే మన ఫ్రెండ్ మాత్రం ఇప్పుడే పెళ్లి చేసుకుంటుంది అని అన్న అదొక థ్రిల్లింగ్ ఉంటుంది. అది ఎంజాయ్ చేయాలి అనుకున్న ఆ మూమెంట్ని. ఎంత బాగుంటే ఈరోజు పెళ్లిలో ఉండేదాన్ని. పెళ్ళి రోజు అంటే ఈ రోజే నవంబర్ ట్వంటీ సిక్స్త్ మా ఫ్రెండ్ పెళ్ళి, క్లోజ్ ఫ్రెండ్, కానీ వెళ్ళకుండా అయిపోయింది. ఏం చేస్తాం, లాంగ్ జర్నీలు ఉంటే ఇదే బాధలు, దాంట్లోనూ ఇద్దరు పిల్లలు. ఇంతకీ నేను ఎందుకు వెళ్ళట్లేదు అంటే తెలుసు కదా, వారం రోజుల ముందు నుండి మన ప్లాన్లు మనకుంటే పిలవని పేరంటానికి వచ్చినట్టు మనకు వస్తారు ఇంకా. సో అదనమాట ప్రాబ్లము, అందుకే వెళ్ళట్లేదు. అందుకే చెప్తారు ముందు మురిస్తే పండగ ఎరగరని. నాకు బాగా అర్థమైపోయింది, బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు మురవనులే, అర్థమైపోయింది. ఇంకా మా ఫ్రెండ్కి తెలియని ఒక సీక్రెట్ చెప్పాలా, నేను తన పెళ్ళిని వీడియో కాల్ చేసి మరీ చూసా. ఆ విషయం తనకి కూడా తెలియదు, ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. ఇంకా మొత్తానికైతే పెళ్ళైతే హ్యాపీగా జరిగింది. మా ఫ్రెండ్ వాళ్ళ పిక్ అయితే యాడ్ చేస్తున్నా, అందరు విష్ చేయండి. Happy marriage life Rakesh and Rishitha. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు మీ ఫ్రెండ్ పెళ్ళికి ఏమన్ వెళ్తే ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.